ఈనాడు మానవుడికున్న ఆయుధం ఓటు. ఆ ఓటును సద్వినియోగం చేసి నీ ఉద్దేశాలను నీవు ప్రతిబింబించుకోవడానికి, ప్రజాస్వామ్య పరిరక్షణకు సరైన ప్రతినిధిని నీవు ఎన్నుకోవడానికి, సమాజ స్థాపనకు, సమాజంలో ఉన్న వ్యత్యాసాలను తొలగించి సామాజిక పరమైన న్యాయం అందరికీ అందజేయటానికి వినియోగించవలసిన పరమ పవిత్రమైన సాధనమది.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి, తెలుగుదేశం జెండానే ఎగరేసి, చంద్రన్నకే జై కొట్టెను మన బీసీ.
బీసీలంటే బ్యాక్వర్డ్ కాస్ట్ కాదు, సమాజానికి బ్యాక్ బోన్ అని ఎలుగెత్తి చాటింది తెలుగుదేశం పార్టీ.
నేను ఒకటి హామీ ఇస్తున్నా, తెలుగుదేశం పార్టీకి వెన్నెముక బీసీలు. 140 కులాలున్నాయి, అందరికీ న్యాయం చేసే బాధ్యత బీసీ పెద్దగా నా బీసీల కోసం ఒక ప్రత్యేకమైన పాలసీ తీసుకొస్తా. దాని ప్రకారం కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, రజక, లేకపోతే చేనేత, గీత కార్మికులకు అందరికీ న్యాయం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని హామీ ఇస్తున్నా.
అందుకే నాడు నేడు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి వెన్ను.